మూడో జాబితాపై ఏపీ సీఎం వైఎస్ జగన్ కసరత్తు చేస్తున్నారు. నరసరావుపేట ఎమ్మెల్యే టికెట్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి వైసీపీ అధిష్టానం ఫైనల్ చేసింది. నందికొట్కూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మార్పుపై సీఎం జగన్ కసరత్తు చేస్తున్నారు. సీఎంఓ నుంచి పిలుపుతో నందికొట్కూరు ఇన్ఛార్జ్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి సీఎం జగన్ తో సమావేశమయ్యారు. క్యాంప్ ఆఫీసులో సీఎం జగన్ ను కలిసిన బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ప్రస్తుత ఎమ్మెల్యే ఆర్థర్ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు. దీంతో నందికొట్కూరుకు కొత్త అభ్యర్థి ఎంపికపై సీఎం జగన్ చర్చిస్తున్నారు. రేపటిలోగా మూడో జాబితాను ఫైనల్ చేయనుంది వైసీపీ. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దుర్గా మనకు అందిస్తారు. దుర్గా,
హరీషా, ఈ రోజు కూడా తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి ఎమ్మెల్యేలంతా కూడా క్యూ కట్టినటువంటి పరిస్థితి. అయితే ఎమ్మెల్యేలతో పాటు కొంతమంది ఎంపీలు అలాగే పార్టీ కీలక నేతలు కూడా ఈరోజు తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి వచ్చారు. ఇప్పటికే తాడేపల్లి తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి ఉదయం పూట వచ్చినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు సీఎం జగన్ ఆల్రెడీ కలిసినట్టుగా సమాచారం అందుతుంది. చిత్తూరు ఎమ్మెల్యే శ్రీనివాసులు అలాగే Chintalapudi M L A Eloja C M Jagan already కలిశారు. సీటు మార్పులకు సంబంధించి సీఎం జగన్ వీళ్ళకి వివరణ ఇచ్చినటువంటి నేపథ్యం. ముఖ్యంగా అనేక నియోజకవర్గాలకు సంబంధించిన కసరత్తు అంతా కూడా తుది దశకు చేరుకుంది. ఈ రోజు పూర్తిస్థాయి కసరత్తు అంతా కూడా చేసి రేపు సాయంత్రానికి మూడో జాబితాను విడుదల చేయబోతున్నారు. పది నుండి పదిహేను స్థానాలకు సంబంధించినటువంటి జాబితాతో మూడవ లిస్టు అయితే రాబోతుంది. అయితే ఇప్పటికే మొదటి లిస్టులో పదకొండు స్థానాలు, రెండో లిస్టులో ఇరవై ఏడు స్థానాలు, మొత్తం ముప్పై ఎనిమిది స్థానాలకు సంబంధించినటువంటి మార్పులు ప్రకటన చేసినటువంటి వైఎస్ఆర్సీపీ మూడో లిస్టుకు సంబంధించినటువంటి కసరత్తు అయితే సీరియస్గా చేస్తుంది. ప్రస్తుతం చాలా వరకు నియోజకవర్గాలు అంటే ఇప్పటికే కొన్ని ప్రకాశం జిల్లాకు సంబంధించి, నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి కొన్ని నియోజకవర్గాల్లో కసరత్తు అంతా కూడా పూర్తి చేశారు. మరికొన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కసరత్తు కూడా ఈ రోజు జరుగుతుంది. ముఖ్యంగా చిత్తూరుకు సంబంధించినటువంటి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఏలు శ్రీనివాసులను ఆయన కూడా తప్పిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో అక్కడి నుంచి వేరే వాళ్ళకి అవకాశం కల్పిస్తున్నారు. ఇక ముఖ్యంగా చింతలపూడి నుంచి ఆల్రెడీ తప్పిస్తున్నట్టు గతంలోనూ కూడా చెప్పారు. మరోసారి సీఎం జగన్ ని ఎలేజా కలవబోతున్నారు. అక్కడ కూడా కొత్త అభ్యర్థి బరిలోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా నందికొట్కూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆర్డర్ను తప్పించి వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చేందుకు ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగానే ప్రస్తుతం బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని కూడా ఇప్పుడు తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి పిలిపించారు. ఆ బైరెడ్డి సిద్ధార్థ వర్గం పూర్తిగా నందికొట్కూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఆర్డర్కి సంబంధించినటువంటి నాయకత్వాన్ని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఎస్సీ రిజర్వ్ కావడంతో వేరే అభ్యర్థి కోసం ప్రయత్నాలు చేస్తుంది అధిష్టానం. అభ్యర్థికి సంబంధించినటువంటి తుది నిర్ణయం అయితే ఈ రోజు తీసుకోబోతున్నారు. ఇక ముఖ్యంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి గూడూరు ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా అక్కడ ఉన్న ఉన్నటువంటి వరప్రసాద్ను వచ్చే ఎన్నికలు తప్పించబోతున్నారు. అక్కడ కొత్త అభ్యర్థిని తీసుకురాబోతున్నారు. అయితే గూడూరు కూడా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గమే కాబట్టి అక్కడ మరొక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేత కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఒంగోలుకి సంబంధించి అయితే చాలా రోజుల నుంచి జరుగుతున్నటువంటి పంచాయతీయే. ఒంగోలుకు సంబంధించినటువంటి ముఖ్యంగా సిటీ ఎమ్మెల్యే స్థానం, అదేవిధంగా ఎంపీ స్థానం, ఈ రెండింటికి సంబంధించినటువంటి చిక్కుముడి అనేది కూడా ఇంకా విడట్లేదు. ముఖ్యంగా బాలినేని శ్రీనివాసరెడ్డి వర్గానికి సంబంధించి పడుతున్నటువంటి పట్టు, అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి మాగుంట ఇద్దరు కూడా ఎంపీ ఎమ్మెల్యే స్థానాలకి పోటీ చేయాలని వాళ్ళు పడుతున్నటువంటి పట్టు నేపథ్యంలో ఈరోజు సాయంత్రం ఈ ఒంగోలు పంచాయతీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి సమావేశం సీఎం జగన్ వద్ద ఉంది. సాయిరెడ్డితో పాటు వైవి సుబ్బారెడ్డి, అలాగే బాలినేని, మాగుంట ఈ నలుగురు కూడా ఈ సమావేశంలో ఉండబోతున్నట్టుగా సమాచారం ఉంది. ఇక ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి మార్పులు చేర్పులకు సంబంధించి కూడా వైవి సుబ్బారెడ్డి మాట్లాడేందుకు సీఎం జగన్ వద్దకు వచ్చారు. ముఖ్యంగా విజయనగరం ఎం ఎంపీగా ఉన్నటువంటి బెల్లన శ్రీనివాస్ ఆయన కూడా ఎంపీ స్థానాన్ని ఈసారి కోల్పోబోతున్నారు. ఆయన వేరే నియోజకవర్గం నుంచి అవకాశం ఇస్తారా లేదంటే పూర్తిగా పక్కన పెడతారా అనే దానికి సంబంధించి కూడా క్లారిటీ రావాల్సిందో. ఆయన కూడా సీఎం జగన్ ఈరోజు కలవబోతున్నారు. ఇలా అనేక మంది నేతలు, ముఖ్యంగా ఇటీవలే తాడికొండ నియోజకవర్గంలో ఒక బీసీ సాధికార సభలో కీలక వ్యాఖ్యలు చేసినటువంటి డొక్కా మాణిక్యవర ప్రసాద్ కూడా సీఎం జగన్ ఈరోజు కలవబోతున్నారు. సీఎం జగన్ ఒకసారి కల్పించాలి నియోజకవర్గాల మార్పులకు సంబంధించినటువంటి, ముఖ్యంగా తాడికొండకు సంబంధించి గతంలో తాను సమన్వయకర్తగా నియమించారు, తర్వాత సుచరితను తీసుకొచ్చారు. ఇవన్నీ అంశాలు కూడా క్రోడీకరిస్తూ ఆయన సీఎం జగన్ కల్పించండి ఒకసారి అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి పార్టీ పెద్దలను ఆయన కోరిన నేపథ్యంలో ఆయన కూడా సీఎం జగన్ ఈరోజు కలవబోతున్నారు. అయితే డొక్కా మాణిక్యవరప్రసాద్కి సంబంధించినటువంటి కీలక అంశంగానే చెప్పాలి. ఇలా మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా అనేక నియోజకవర్గాల నుంచి చాలా మంది ఎమ్మెల్యేలు అయితే తాడేపల్లికి ఈ రోజు వచ్చారు. ముఖ్యంగా డోన్కి సంబంధించినటువంటి ప్రస్తుతం సిట్టింగ్ అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అలాగే మంత్రిగా ఉన్నటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ టికెట్ విషయానికి సంబంధించి ఇప్పటికే తన కుమారుడికి టికెట్ ఇవ్వాలని చాలా రోజుల నుంచి ఆయన కోరుతున్న నేపథ్యంలో ఆ విషయానికి సంబంధించి కూడా ఈరోజు చర్చించబోతున్నారు. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కూడా సీఎం జగన్ ఈరోజు కలవబోతున్నారు. ఇలా మార్కాపురానికి సంబంధించి ముఖ్యంగా ప్రకాశం జిల్లా మార్కాపురానికి సంబంధించి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాగార్జున రెడ్డి ఆయన కూడా వచ్చారు. ఆయన కూడా మార్చి వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వబోతున్నారు. ఇలా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలా నియోజకవర్గాల నుంచి ఎమ్మెల్యేలు అలాగే పార్టీ నేతలు కూడా తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి ఈ రోజు వచ్చారు. ముఖ్యంగా ఒంగోలు పంచాయతీ ఈ రోజు అయితే క్లియర్ అయిపోతుంది క్లియర్ అయిపోతుంది. సీఎం వద్ద చాలా కీలక సమావేశం అయితే ఒంగోలుకు సంబంధించి ఉంది. దీంతో పాటు మిగిలినటువంటి నియోజకవర్గాల మార్పులకు సంబంధించి నేరుగా ఆయా ఎమ్మెల్యేలను సీఎం జగన్ కలవబోతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజు అంతా కూడా కసరత్తు పూర్తి చేసి రేపు సాయంత్రానికి మూడో లిస్టును విడుదల చేసేందుకు వైఎస్ఆర్సీపీ సిద్ధమైంది. దానికి సంబంధించినటువంటి సీరియస్ కసరత్తు అయితే సీఎం జగన్ గత వారం రోజుల నుంచి కూడా చేస్తున్నారు. అయితే శుక్రవారం కూడా ఆరుగురు ఎమ్మెల్యేలని ఆల్రెడీ ఆయన కలవడం జరిగింది. ఇప్పుడు మరికొంతమంది ఎమ్మెల్యేలు ఈ రోజు కలుస్తున్నారు. అయితే ఈ కసరత్తు అంతా కూడా పూర్తి చేసి రేపు సాయంత్రానికి పది నుంచి పదిహేను చోట్ల మార్పుల చేర్పులకు సంబంధించిన ప్రకటన ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే ఉత్తరాంధ్రలో కూడా కొన్ని చోట్ల నియోజకవర్గాలు ఖరారైనట్టుగా కూడా సమాచారం అందుతున్న నేపథ్యంలో పది నుంచి పదిహేను స్థానాలకు సంబంధించి మార్పులు చేర్పులు ప్రకటన అయితే రేపు సాయంత్రం వెలువడే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈసారి ఖచ్చితంగా ఎంపీ స్థానాలు ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా ఎంపీ ఇన్ఛార్జీలకు సంబంధించి వివేద విభేదాలు కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా చాలా వరకు ఎంపీ స్థానాలకు సంబంధించినటువంటి క్లారిటీ అనేది రావాల్సి ఉంది. ఎందుకంటే చాలా వరకు గతంలో ఉన్నటువంటి ఇరవై ఐదు స్థానాలకు సంబంధించినటువంటి ఎంపీలు కూడా దాదాపు ముగ్గురు మినహా మిగిలిన అందరూ కూడా మారిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ ఎంపీ స్థానాలకు సంబంధించినటువంటి కసరత్తు కూడా ఫైనల్ అయినట్టుగా సమాచారం అందుతుంది. వాటికి సంబంధించినటువంటి ప్రకటన కూడా రేపు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. Harisha.
Right, thank you Durga.